ఖాళీ బండి కదా, అంత కన్వీనియంట్ ఉంటుంది అంట. ఖాళీ ఉంటుంది పోయేటప్పుడు. ఏం లేదన్నా, ఖాళీనే హిందూపురం నుంచినే కదా.
ఎవరు జాయిన్ కావడం లేదే. ఉన్నారా ఇంతకీ ఆన్లైన్లో? సో ఈవినింగ్ అయితే ఫుల్ లైటింగ్ పెట్టేశారనమాట సాయిబాబా బర్త్డే స్పెషల్కి. నైట్ టైమ్స్లో వస్తే మాత్రం మస్తు లైటింగ్ అయితే పెట్టేశారు ఇక్కడ. నైట్ టైం చూడ్డానికి బాగుంటుంది. సో వీలైనంత నైట్ షూట్ కూడా చేసేసి నైట్ కూడా పెట్టేస్తాను ఇక్కడ నేను వీడియో అయితే. ఇది ఎమర్జెన్సీ ఎంట్రీ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇది ఎమర్జెన్సీ ఎంట్రీ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మనకి లోపలికి ఎంట్రీ అయితేనే శ్రీకృష్ణుడు అయితే ఇక్కడ ఉంటాడు అనమాట. ఎమర్జెన్సీ గేట్లో ఇది. మొత్తం హాస్పిటల్ అయితే చూపిస్తున్నాను చూడండి.
సో చూస్తున్నారు కదా పుట్టపర్తి హాస్పిటల్. లైక్ చేయండి బాస్, లైక్స్ రావడం లేదు. సో చూడండి లైటింగ్ కూడా ఈవినింగ్ టైమ్స్ లైట్స్ అయితే భలే ఉంటుంది ఇక్కడ. Puttaparthi hospital higher medical science. So ఇక్కడైతే ఉచితంగా అయితే ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. Likes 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 like కొట్టండి. ఉన్నారు కదా, చూస్తున్నారు చాలామంది. చూస్తున్నారా లేదా నాకెట్లా తెలుస్తుంది లైక్ కొట్టకపోతే. నేనైతే ఇక్కడే ఉన్నా స్పాట్లో. సో మీరు ఇప్పుడే వచ్చేటట్లేరు లైవ్లోకి. సో ఇది వచ్చేసి యూరాలజీ వార్డు, ఇక్కడ వచ్చేసి కార్డియాలజీ ఉంటుంది. సో ఇటు సైడ్ ఆర్థోపెడిక్, ఈ సెంటర్లో కనిపిస్తున్నది వచ్చేసి ఆప్తో. లోపలైతే లైవ్ పెట్టలేను, సో అందుకోసమే బయట నుండి లైవ్ పెడుతున్నాను. చూస్తూ ఉంటే కామెంట్ పెట్టండి.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింకా చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకిపోవులే. సీతాకోక చిలుకకు చీరలెందుకు, ప్రేమ ఉంటే చాలునంట, డబ్బు గిబ్బు ఎందుకంట. సో బాబా ఉండింటే ఇంకా భారీగా చేస్తాండు ఇంప్రూవ్మెంట్ ఇక్కడ. సో ఆయన చనిపోయి ఇన్నేళ్ళు అయినా కూడా మన గుండెల్లో అలాగే నిలిచిపోయారు. ఎంతోమందికి ఫ్రీ వైద్యం, ఎంతోమందికి ఫ్రీ చదువులు కూడా ఉన్నాయి. Hello, hi bro, Guru bro hi. ఏదో అడిపోలి అని పెట్టారు, అర్థం కావడం లేదు. హలో. బ్రో సూపర్ సూపర్, బాగున్నాను.
ఫోటో పెట్టవా సార్?
సో ఇక్కడ ఫోటో దిమ్మని అడుగుతున్నారు, వెయిట్. గురు బ్రో బాగున్నా బ్రో, నువ్వు బాగున్నావా?
కొంచెం సరే,
ఇక్కడ నిలబడుకోండి.
కొంచెం పడుతుందా?
వద్దు.
ఓకేనా?
Okay okay. C so చూస్తున్నావా బ్రో, గురు బ్రో? సో ఇక్కడ పూర్తి వీడియో అయితే క్లీన్గా కవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను లైవ్ పెట్టి. Thanks bro.
Fifty, fifty two, fifty three. Bye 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 bye.